జయతు సంస్కృతం కార్యక్రమానికి పునః స్వాగతం. దేవాతిథిభృతేభ్యః పితృభ్యశ్చాత్మనేస్తదా రుణవాన్ జాయతే మర్త్యః తస్మాదశృణతాం వ్రజేత్. ప్రతి మనుషుడు కూడా దేవతలకు, అతిథులకు, సేవకులకు, పితరులకు తనకు తానే రుణపడి జన్మిస్తూ ఉంటాడు. అందుకనే కాబట్టి ప్రతి మనుష్యుడు కూడా రుణాలను తనకు తాను చేయనట్లుగా తీర్చుకొనుటకు ప్రయత్నించాలి. పితృరుణము, ఋషి రుణము, ఆ విధంగానే సేవక రుణము, ఇలాంటివన్నిటినీ కూడా దేవతా రుణాలని కూడా ప్రతి వ్యక్తి కూడా తీర్చుకోవటానికి ప్రయత్నం చేయాలి. సకాలంలో రుణాలు పూర్తి చేసుకుని వెళ్ళాలి అని మహానుభావులు చెబుతూ ఉన్నారు.